హాయ్ అండి. మేము ఈరోజు మా విలేజ్‌కి అయితే వెళ్తున్నాము ఒక పని మీద. మా ఫ్యామిలీ అంతా వెళ్తున్నాము. ఆహ్, ఏం పని మీద వెళ్తున్నాము అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆహ్, అలాగే మా విలేజ్ మొత్తం చూపిస్తాను. మా విలేజ్ అంతా ఒక అడవి ప్రాంతం. అడవి ప్రాంతం అంతా చూపిస్తున్నాను మీకు. ఆహ్, మా అలాగే మా హౌస్ కూడా చూపిస్తాను ఈరోజు. ఆహ్, ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. మా హస్బెండ్ బయటికెళ్లారు. ఇంకా రాలేదు. ఇంకా వస్తే వెళ్తామే. ఇంకా మా పిల్లలైతే రెడీ అయ్యి కూర్చొని వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు వెళ్తారా అని. ఆహ్, ఇంకా అందరం మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాం. వస్తే ఇంకా వెళ్తామే. ఇంకైతే వెళ్తున్నాము. పద. పదండి.
బండి తాళాలు తెచ్చావు నువ్వు?
మా ఊరైతే వచ్చేసాం. మా ఊరంతా మామిడి తోటలు, పొగాకు తోటలే. మా ఊరు వచ్చేసాం. మేము మా ఊరు ఎందుకు వచ్చామని చెప్తాను కదా లాస్ట్లో. నేను ఈ తల్లికి చీర కట్టాలి అని మొక్కుకున్నాను. అందుకనే ఈ ఊరైతే వచ్చామండి. ఫ్యామిలీతో అందరం వచ్చాము. మా అమ్మ అయితే చీర కట్టడానికి వచ్చింది.
కావాలిగా.
తల్లి కడుతున్న శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
పూలదండ కూడా తీసుకొస్తే బాగుండేది. ఇదేనండి మా ఊరు. మా ఊరు మా ఊరంతా పొగాకు, పామేలు వేస్తారు ఎక్కువగా. మామిడి తోటలు ఉంటాయి. ఇది మా ఊరు చర్చ్. ఇదంతా మా ఊరు. మా ఊరు గట్టు. మా ఊర్లో గట్లు కూడా ఎక్కువగానే ఉంటాయి. మరియమ్మ తల్లి జపమాల చాలా పెద్దగా ఉంది జపమాల. మరియమ్మ తల్లికి శారీ కట్టడం అయితే అయిపోయింది. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా ప్రేయర్ అయి ప్రేయర్ చేసుకొని అయితే ఇంటికైతే వెళ్తున్నామండి. ఇప్పుడు మా హౌస్ అయితే చూపిస్తాను. మా ఫ్యామిలీ అంతా ఎందుకు వచ్చాం మా ఊరు అని చెప్పాను కదండి. ఆ తల్లికి శారీ కట్టడానికి అయితే వచ్చాము, మొక్కున్నాము. ఇంకైతే మా విలేజ్కి అయితే వచ్చామండి. ఒకసారి ఒకసారి వద్దామని అనుకున్నాం కానీ కుదరలేదు. ఈరోజైతే కుదిరింది. అందుకని ఆ తల్లికి ఎలా అయినా శారీ కట్టేయాలి అని వచ్చాము అందరం కలిసి. ఇంకా శారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఇల్లు మొత్తం ఒకసారి హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇంకా.